జగదానందకారక జయ జానకి ప్రాణనాయక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం
ప్రియ పరిపాలక.
మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖ శాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
సార్వభౌమునిగా పూర్ణ కుంభముల స్వాగతాలు పలికి రాజ్యమేలమని ధర్మ దేవతే రాగమాల పాడే.
నాలుగు వేదములు తన్మయత్వమున చలగి మారు మ్రోగే.
న్యాయదేవతే శంఖమోదగా పూలవాన కురిసే.
రాజమకుటమే ఒసగెలే నవరత్న కాంతి నీరాజనం.
సూర్యవంశ సింహాసనం పులకించి చేసే అభివందనం.
సామ్రాజ్య లక్ష్మియే పాద స్పర్శకి పరవశించిపోయే.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
రామపాలనము కామధేనువని.
మన సరకల్లో మన మండలంలోని అత్యంత పురాతనమైన దేవస్థానము ఇది. ఇది మన ఎండోన్మెంట్స్ వాళ్ళు కూడా ఇది దాదాపు 200 సంవత్సరాలు ముందు నుంచి కూడా ఇంత ఎవరికి తెలియదు, ఈవెన్ మా గ్రాండ్ ఫాదర్స్ కూడా తెలియదు. అంత ఓల్డ్ టెంపుల్, అంత గొప్ప గుడి. ఇక్కడ అందరూ కూడా ఈరోజు విశేషంగా అందరూ పాల్గొని భక్తులంతా ఎంతో ఉత్సాహంగా హనుమత్ జయంతి జరుపుకోవడం జరిగింది. ఇంకా అందరూ కూడా ఇక్కడ పాల్గొన్న వాళ్ళు మిగతా అందరికీ కూడా దేవుని ఆశీస్సులతో అందరూ చక్కగా ఉండాలని ఈ హనుమత్ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటూ విరమించుకుంటాను.
సరకల్ తవణంపల్లి మండలం సరకల్ గ్రామం నందు వెలిసి ఉన్న హనుమాన్ టెంపుల్ దగ్గర హనుమాన్ జయంతి ఉత్సవాలన్నీ సవ్యంగా జరిగినాయి. అక్కడ భక్తులు అందరూ పాల్గొని వాళ్ళు వాళ్ళ వాళ్ళ మొక్కులు తీర్చి అందరూ సంతోషంగా ఉండి అంతా జరిగింది. భక్తులందరూ విశేషంగా పాల్గొని వారి వారి కోరికలు మొక్కులు తీర్చుకున్నారు.